ప్రాణాసఖి,
రాత్రి పగటి కళ్ళు అయితే
ఈ యొక్క పగటి కలలు నిజమైతే ఆ ప్రాణాసఖి,
అది ఏది నిజం కాదా?
నీవు పగటి కలలు కన్నావా?
ఏది నిజం అయితే నీకు మరి
పగటి పూట పండుకుంటే ఈ యొక్క కలలు వచ్చినాయా? నైట్ పండుకుంటే నీకు కలలు వచ్చినాయా?
తెల్లారి గట్ల
ఏ టైంలో వచ్చినాయి? ఈ యొక్క కలలు కనుట ఏ మాత్రం నమ్మవద్దు కదా.
పగటిలే పగటిలే
నిజంగా నా మాట విను, నిజమవుతావు.
పగటి
నా తలవంటే మాట లేదు,
ఆడవారి మాట పెట్టి రాజ్యం
నేను ఆడవారి మాట విని నేను రాజ పరిపాలన చేస్తున్నానా?
నా తాతలు
ఈ ముచ్చ గంబులకు నేను ముఖ్య నాయకుడను. నన్ను మించిన నాయకుడు రాజు ఎవరు లేరు. నేనే రాజుని, నేనే దైవము, నేనే దేవుణ్ణి, అన్ని నేనే.
నేనే దేవుడు.
నీ మాట విని వాడు
నీ మాట వినువాడనా? ఏదో నిన్ను విచారించాలన్నట్టుగా నేను వచ్చినాను కాబట్టి నీ మాట వినవలసిన లేదు
ఇంట్లో నీ మాట విన్నాడు వాడు.
అవసరం లేదు.
కదా, అవసరమే లేదు కదా.
అవసరం లేదు.
చెప్పు.
నీవు చెప్పినా కానీ నేనే మాత్రం వినను. నీకు ఒక విధంగా సలహా తీసుకోవడానికి వచ్చినాను. నీవు మాత్రం ఏమాత్రం వినకుండా నాకేదో చెప్తున్నావు. నీ మాట వినవలసిన అవసరం లేదు. నీ యొక్క గృహములకు, మన గృహములకు వెళ్ళిపోము.
సరే నాన్న.
నేను ఆ యొక్క
ఏమయ్యా రాజేంద్రరావు ఆటవా పోలే
ఆడదాని మాటలు నేను ఇంట్లో పోయి ఇంకా రాలేదేనా?
ఆడదాని మాటలు విని నేను
అదనాడు ఇంట్లో నేను అడిగో సత్పడి మత్తలు ఆట ఆటల్లో వెళ్ళిపోతారు.
ఆడదాని మాటలు విని ఊకునేవాడని కాదు కదా.
మరి ఆడతావా?
రావేమా, ఆటకు రా, డబ్బులు రా, ఇంట్లోకి రావు.
ఆడతాను.
ఏరా
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
అరే దాని కుడికొచ్చాడు
కొబ్బరి కోసం అడిగా.
రాజేంద్ర కుసో. ఇగో నాది మొదలు, ఇగో నా యొక్క వస్త్రం, నాదొక వస్త్రం పెడుతున్నా, నువ్వేం పెడతావు పెట్టు.
అయ్యి
నేనా?
దెబ్బ కొంకాయ కోసరు ఏ ఇచ్చిండే.
నా దగ్గర ఉన్నది భుజ కిరీటాలు ఇవన్నీ ఉన్నాయి.
ఏ కర్రకుండా పెడతావా?
అన్ని నువ్వు ఏది పెడుతున్నావు చెప్పు.
నా దగ్గరే ఉన్నారు పంచే తప్ప, నాది పంచే.
పంచ పెడుతున్నావా?
జంజం గోసి
నేను
1 2 3 పాచిగా వేసేదా రాజశేఖరా.
తప్ప ఏం
అవునా 1 2 3 పాచిగా వేసేదా రాజశేఖరా. అది కార్యక్రమాలు కదా రాజేంద్ర, నీ నెంబర్ చెప్పిగా ఎన్ని వాడాలి?
1 2
ఒకటి నీది ఏంది? 1 2 3.
నీ మొత్తము 5 ఉన్నాయి పాచికలు.
అవును,
ఈ 5 పాచికల 1 2 3, నీ 4 5.
నీ నెంబర్ కోరుకో.
ఇగో నాది గోషి, నాది పంచె, పంచె కూడా కాదు,
నెంబర్ చెప్పరాదు.
అది 2, అది 3, అది 6.
దీన్ని ఏమంటారు?
అది 2, అది 6, అది 3 వేతీరా బ్రహ్మనోత్తమా.
జై ఇదమ్మ మాతాకి. నీ ఎన్ని రెండా?
అది 2, అది 6, అది 3.
అది రెండు, అది మూడదా?
జై ఇదమ్మ మాతాకి. ఏమయ్యా 2 3 6 పడ్డాయి. ఇది పంచ నీదే,
నాదే గెలిచింది కదా.
నీదే గెలిచింది.
నీదే గెలిచిన ఫస్ట్.
ఇగో నా దగ్గర ఉంది, ఉంది పెద్దోడా తిప్పయ్యా.
జంజం జంజం ఉంది.
ఏ నువ్వు లేవలేరా?
ఉన్నా.
అయ్యా ఇప్పుడేం పెడతావు నా దగ్గరికి?
ఆ నెయ్యి తక్కువ తాగితే ఏమైంది మరి?
అమ్మాయి తాగుతాను అది.
గిర్రగా తాగుతాడు అప్పుడు.
పుణ్యానికి వచ్చింది పప్పు నెయ్యి అని.
వయ్యా ఇది నడుము కట్టుకునే వస్త్రం. ఇగో దీన్ని కూడా పెడుతున్నా.
ఏది పంచ?
ఇగో ఇది కూడా పంచ. ఇప్పుడు నెంబర్ చెప్పు.
ఈ పంచ నేను ఏమైనా కట్టుకోవాలన్నా ఏమైనా తీసుకోవాలి?
ఇక నువ్వు
ఇక నువ్వు దగ్గర
నా కాడ
మరి నా దగ్గర ఉంది అదే.
ఉన్నది అప్పుడు
నువ్వు గెలిచినావు, నాకు అవసరం. నువ్వు గెలిచినాక నాకెందుకు, నువ్వే తీసుకో.
ఇది నేను నీవు కట్టుకున్న నా పంచ, నీ పంచ నాకెందుకురా?
మరి నా దగ్గర ఏముంది స్వామి?
ఎవరికైనా ఎవరికైనా దారం ఇచ్చి
నాకు ఈ మొద్దు చెప్పు.
నాతో దారం ఇచ్చి
వెయ్యి కదా.
అవునా? 3 4 5 పాచికలేసేద రాజశేఖర. ఇప్పుడు నెంబర్ చెప్పు. ఇక ఇప్పుడు అప్పుడైతే ఓడిపోయి ఇప్పుడు గెలుస్తా. ఓ శివాయ. ఎంత నెంబరు?
3 6, అది 2, అది 3, అది 6.
అన్ని అన్ని అది 2, అది 3, అది 6.
అదే అదే.
జై ఇదమ్మ మాతోకి. వాయ్య ఈ పంచ కూడా నీదే స్వామి. స్వామి ఇక నా దగ్గర ఏమి దగ్గర నేను పోతా.
మడిచేసాం బాగా ఉంటుందా?
ఏముంది?
ఇక నా దగ్గర ఒక్క గోసి ఉంది, ఇది ఒక్కడే కాపాడుతుంది. నేను ఇక ఆడ ఓడిపోయినా.
ఏ నీవు ఓడితే తల ఇస్తానన్నావు,
ఏ మకిర కుందనాలు ఉన్నాయి
అవును అవును సార్.
నేను ఓడిస్తే రాజ్యం ఇస్తానన్నాను. ఈ పంచలు నాకెందుకురా?
ఇగో ఉన్న పంచ కూడా పెడతా. ఏం చేస్తా
అమ్మ ఎంత కొడుకునేవా?
ఈ పంచలు నాకెందుకు?
మరి నాకు ఏమన్నా? ఇగో జుట్టు కూడా పెడతా.
ఆ దగ్గరనే ఉన్నాయని పెడతానన్నాడు.
ఇగో నా జుట్టు,
ఏముంది? అదే ఉంది.
ఈ జుట్టు వద్దు.
ఇగో నా యొక్క కుండలములు.
ఏ నీవు మాట్లాడిన ప్రకారము ఈ జుట్టు ఈ పంచలు నాకొద్దు. నీవు ఓడితే నీ తల ఇస్తానన్నావు.
ఇస్తానుగా.
ఆడితే మొత్తం అయిపోలేదు మరి.
ఎంతసేపు తిరిగి నాయి పెట్టింది కానీ ఒక్కదాన్ని పెట్టాడు. మొదలు కిరీటం పెట్టు, ఆ పెట్టు.
పెట్టనా?
అరే మిత్రమా, ఆ భూషణాలు ఇప్పు, ఇప్పు లేవకూడదు. ఇగో నాయి కూడా, ఇగో నా రుద్రాక్షలు కూడా ఇస్తా. ఉంటే వైకుంటో లేకపోతే ఇప్పుడు ఏ సినిమా బేఫికర్ ఎవరు
అటువా జరిగింది
ఏ అడ్డం నిలువన్నా కొనేటోడు దొంగ కూడా ఆడవు. ఏమయ్యా ఎట్టవయ్యా?
బ్రహ్మనోత్తమా, ఏయ్, నీ పంచ పెట్టినావు కాబట్టి నా పంచ వైఢూర్యము గల్ల కిరీటము పెడుతున్నాను కదా.
నాయి మొత్తం పెట్టా, నీ కూడా మొత్తం పెట్టు. కేటవా ఓయ్యా, అరే ఆ చేతుకునే పెట్టరా ఆ భూషణాలు ఇవన్నీ తీసే
అవును కదా?
నువ్వు అసలు ఆడినా ఆడినా అప్పుడే ఎత్తులు దిగుతావు.
మరి వేస్తున్నా.
నువ్వు పని చేసి
అవునా? 6 7 8 పాచిగారే సేద రాజశేఖర. అవునా? 6 7 8 6 6 7 8 పాచిగారే సేద రాజశేఖర. రాజేంద్ర, నేను మొత్తం నా దగ్గర నేను పెట్టా. నేను ఒకవేళ ఈ సభలో ఓడిపోతే నా తల నేను ఇక్కడే నరుకుడు.
కత్తే తప్పుడు అనుకున్నావు.
ఒకవేళ నీవు గెలుస్తావు ఈ భూషణాలతో పాటు నీ రాజ్యం కూడా చెప్పాలి. నీకు ధైర్యం ఉంటే చేయి, లేకుండా మరి వెళ్ళిపోతావు.
ఏయ్, ధైర్యం ఉండే కాబట్టి కూర్చున్నాను కదా.
నీ
కూతురా
నేను జూదవాడదని కూడా తెలుసు కదా.
గుద్దబట్టలు కూడా విక్కిస్తాను.
ఓం దేవాయ ఇది మాత జై డబ్బు కొట్టురి. రాజేంద్ర, నేను గెలిచింది అయ్యా.
అన్ని నాయే.
ఏమిట్రా, ఏం పడ్డది?
6 3 7
నువ్వు చెప్పిన ఎన్ని పడ్డాయి?
ఏమి పడ్డది?
పడ్డాయి.
నువ్వు 3 6 అను, నాయి వాళ్ళే, నాయి 2 4 పడ్డాయి.
3 2 6.
నేను 4 3 పడ్డాయి.
3 వాళ్ళలేదు, 2 అసలే వాళ్ళలేదు, ఇలా 5 1 పడ్డది. కాబట్టి గెలిచింది నేను.
అయితే నా మణి కిరీటము నీకు పెట్టాను కదా.
మనకి రే మిత్రమా, ఇక మళ్ళీ నేను పెట్టుకుంటా, పెట్టుకోలే పెట్టురా
జుట్టు పెట్టా.
అది కరెక్ట్ ఉంది.
ఆ బ్రహ్మాండం కూడలి.
ఆహా,
రాజేంద్ర.
అయితే ఎన్ననెక్కడోడు బాపనోడు ఎద్దునెక్కితే ఏమో అయిందన్నట్టుగా
ఇది బాగుంది.
గుడ్డంతా కాయ కాదు.
ఏమిట్రా?
ఏయ్ మనం గెలిచినావు
మనం ఓడిపోతావా?
రే శిష్య, ఆ భూషణాలు మీకు
కూడదు కదా.
నువ్వు ఇంటికాడ తీసుకుపోయి బంగారం చేపించుకో.
ఏయ్, వెనుకకు తగ్గేదే లేదు. నీవు ఏ మాత్రము జూద మాత్రం ఆడు కదా.
మళ్ళీ చెప్తా చెప్పు, మళ్ళీ ఎప్పుడు చేస్తా?
మనం ఇంకోటి
ఎయ్యి కదా, ఎయ్యి కదా.
ఏంది
4 5.
ఏ శిష్య, మనకు మూడే ఉండే కదా
ఆయనేట మన
ఆయనే
మూడు ఆయనే
ఈయనే కావు.
ఆయన అంటుండు.
నాలుగు వేసేనాయ.
ఆయన 3 5 అంటుండు.
మూడు అవునా? 1 2 3 పాచికాలే చేత రాజశేఖర. అవునా? 1 2 3 1 1 1 1 2 3 పాచికాలే చేత రాజశేఖర.
రాజశేఖర.
రాజశేఖర
అయ్యో జనగరంబున పాలోనయను రాజశేఖర.
ఓ బ్రాహ్మణోత్తమా,
రాజా, నీవన్నది ఒక్కడి గెలవలేదు.
ఏ బ్రాహ్మణోత్తమా,
మాయ పడ్డాయి, మాయ పడ్డాయి, మాయే
అయినా పర్వాలేదు కదా, నేను నా యొక్క ఒంటి పైనున్న వస్త్రములన్నీ నేను భుజ కిరీటాలన్నీ.
పూజ కీర్తి.
అన్ని పెట్టినా మీ భార్యను విలువ, నీ కొడుకుల విలువ, మొత్తం బట్టలు పిల్లి గురించి చెప్తా. ఏ మిత్రమా, మొదల భార్యని కొడుకుల గుర్తుకురారా.
గుర్తురారా? ఓ ఈజే ఉంటుంది.
మొత్తం ఆ పొరగాల కోసిడు,
రావే ఇవ్వలాంటి రా ఇక్కడ.
దాని సీరుడు.
నీ మొగాడు నాకు అమ్ముకుడు, నీ మొగాడు నాకు అమ్ముకుడు, నాకు ఆ పిల్లని ఏమొద్దు నాకు.
ఏ పిల్లని ఏం చేసుకుంటావు?
ఏం చేస్తాడు పిల్లని?
తొడలేసిందంటే గిలగిల కొట్టుకుంటావు.
అది లావు బాగుంది.
హే బ్రాహ్మణోత్తమా, ఈ యొక్క నా భుజ కిరీటాలు
ఏ ఏరా
మిత్రమా, ఇప్పుడు మాకు ఒక్కడి అన్నీ ఉన్నాయిరా.
మనకు రాజ్యం కిరీటం మాత్రం ఎరక ముదలుంది.
పెళ్ళమే లేదు కానీ ఇప్పుడు అన్నీ ఉన్నాయి కానీ
ఇప్పుడు పెళ్ళి ఆన్ చేసుకోవాలి.
పిల్ల ఉందిగా, పిల్ల ఉందిగా.
ఏడా నేను ఏం గెలిచింది ఏంటనరా?
రాష్ట్రుడు కాదు, ఆట ఆట గెలుస్తాగా మనం ఆట ఆట గెలుస్తాం.
గెలిచినా కానీ ఏం చేసుకోరా?
అదే ఆయన పందాలు పెట్టవాలి.
ఓ అమ్మా విలాగి, నీ విహుడైన మాంధాత నా చేతను మొత్తము ఓడి రాజ్యమును మొత్తం సర్వరాజ్యం పెట్టింది. ఒరే పొరగాలు ఉన్నారా?
ఏ రారా పరగా రారా, నువ్వు రారా,
ఏడువాడు మీ పెద్దోడు.
మరి వస్తారు మొత్తము.
రారా నువ్వు రారా.
భయ్యా పానీకపోయింది.
ఏంది
నువ్వు అంగిడు, నువ్వు అంగిడు. వామ్మో, ఒక్కొక్కటి బర్రె బచ్చ బచ్చిడు.
ఈయన జర పాలు సారైంది.
రే మిత్రమా, రే అయోధ్యానగర పట్టణాధీశుడు మాంధాతే, నేటి నుండి అయోధ్య నగర పుర ప్రజలకు చెప్పి నీవు కట్టు వస్త్రముల చేత.
ఏ కాదు, జర కొద్దిగా గిటు గిటు జర ఇక్కడ
ఏ మిత్రమా, కుర్చీ శివాజీ కుర్చీ కూర్చుంటిరా.
ఊరుకుంటావా?
అది కూడా కాలు కింది పెట్టి
లేరా నువ్వే రారా గట్టిగా.
ఏ అమ్మో, రాక రాక సొంతాల వస్తా గడ్డ కూర్చున్నారు కాకే.
చాలా మూడే పోషించుకోగల
ఏమిరా,
వచ్చే వచ్చే
ఏ ఎట్టున్నారా?
పోషించుకోగల గదే
అరే గోషి మొత్తం గోషిలే గెలిచిందిరా, లేకుంటే గోషి.
అప్పుడు మా తాత ఏ ఉండరా, మా తాత అప్పుడు దిష్టి బొమ్మలు పెట్టింది
అది కూడా అది
దారాల దగ్గర
సతశాల పిట్టల కొడితే అందుకు కచ్చనే ఉంది ఇప్పుడు.
ఒక గంట తీసుకో, పొద్దుగా వెళ్ళిపోతుంది.
ఒరే శిష్యా, నేను పైన కూర్చున్నారా, కింద కూర్చో.
ఒరో సాటుంది ఏమైంది?
ఆహా బ్రాహ్మణోత్తమ.
మాంధాతే నేటితోనైనా నీవు విధి అయినా నీ రాజ్య పరిపాలన రాజ్య సంపదే.
ఆహా
అమ్మో
విధి అయినా నీకు రాజ్య పరిపాలన ధనకనక వస్తువాల కొంచెం కోట తలొప్పులతో ధనరాశులు వచ్చే వైడూర్యములే నీకు వసం కదా విధి అని ఒకసారి
ఏ
ఊరి అదింబట్లు
ఓరి అదింబట్లు,
ప్రాణ పరిత్యాగమై ప్రాణ పరిత్యాగమై ప్రాణాన్నైనా వదులుతా కానీ
నేను ప్రాణాలు మాత్రం వదులుతాను కానీ నేను మాత్రం ఇంకొక శబ్దం మాత్రం మాట్లాడను కదా.
నేను
ఏ ఒక్కసారి అందరూ అదే పోయిందేమని అంతా పోతుంది.
అది అనే మాట మాట్లాడతాను కానీ ఏ మాత్రం ఇంకొక శబ్దం మాట్లాడను కదా.
నీ కర్మ చెప్పగా లేకపోతే అయితే చెడిపోయిందాక చూసుకోమంటారు.
మంచి మాట చెప్పిండు.
దెబ్బలు గిట్ల
నువ్వు
అరే
తినవలసి వస్తుంది.
ఇంటనో ఇండవు.
ఒరే శిష్య, నేటి నుండి అయోధ్య నగరికి రాజులం. ఈ మధ్యన ఆడోళ్ళు మొత్తం జుట్టు లెసవేస్తుర్రు.
నువ్వు రాజు, నేను
నువ్వు మంత్రివి.
మన సగం వెళ్ళేది నేనేగా. నువ్వేమైనా కూకుంటాడు వేరైతే
ఇప్పటి సంది జుట్టు ఎక్కువ పెంచుకునే వాళ్ళ దగ్గర ఫీజు ఎక్కువ
పైకావా పిచ్చిని
పైకం. ఎందుకంటే బస్సులు ఆడోళ్ళు మొత్తం ఫ్రీ ఎక్కుతుర్రు.
తిరిగి ఎక్కుతున్నా.
ఇంటికాడ కూర్చొని కూలర్ వేసుకుంటుర్రు, అది ఫ్రీయే, కరెంట్ బిల్లు లేదు.
అవును,
కాబట్టి ఏమైనా ఏ పని ఉందిగా బస్సుల పని, ఇక ఏమైనా దువ్వెన పెట్టా రుద్దా రుద్దా రుద్దుడే రుద్దుడు.
మరి అందుకని జుట్టు పైగా వేయాలి మనం.
ఆ జుట్టు అగ్గో ఇప్పుడు ఎట్లా నాకైతే లేదు కదా.
అది అందుకనే జారిపోతుంది.
జుట్టు పైగా వేద్దాం.
ప్రాణాసకి ఆ యొక్క బీద బ్రాహ్మణుడు వచ్చినాడు.
ఆహా ప్రాణేశ్వర,
ఆ బ్రాహ్మణి వానితోని జూదమాడి
అన్ని ఒకటి పెట్టి కట్టుగా కట్టు భుజానికి వేసుకోండి స్వామి, మూడగట్టు దాంట్లో
నన్ను జూదమాడమని సిద్ధు చేస్తే ఆ యొక్క బ్రాహ్మణునితో జూదమాడినాను. నా యొక్క భార్య పిల్లలతో సహా రాజ్యము మాత్రము వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని శబ్దము చేసి ఆ యొక్క బ్రాహ్మణోత్తమంతోని ఆ యొక్క జూదమాడినాను. ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు గెలిచినాడు. కాబట్టి మనము పిల్లలే గాని నీవే గాని నిండు వస్త్రముతోని వదిలిపెట్టి రాజ్యము వదిలిపెట్టి ఆ యొక్క ఎక్కడైనా పోయి ఆ యొక్క ఎక్కడైనా పోయి
నేను అంత చెప్పినా కలబడ్డ స్వామి వద్దన్నా వినకపోతే వాడు మాయకాడు.
మనం బతుకుదాం కదా చెలిమని.
కలబడ్డది స్వామి, వద్దన్నా ఇరకపోతుంది. ఎక్కడ బతుకుదాం, ఎక్కడ పోదాం స్వామి మనం?
ఎక్కడనైనా సరే నేను ఎక్కడ పోయినా కానీ మిమ్మల్ని పోషించుకుంటాను, నా పిల్లల్ని నిన్ను. నా మాట వినదలుచుకుంటే నా వెంబడి రండి.
సరే స్వామి, నువ్వు ఎట్లా చెప్తావు అట్లా వింటాం కదా.
అలాగనా? సరే, ఆ విధంగానే మనం ఏ పట్టణమైనా ఈ పట్టణం వదిలిపెట్టి ఏ ఊరికైనా పోయి బతుకుదాం కదా.
సరే, నాది ఎట్లా పోతావు అట్లా.
జై మాంధాత మహారాజ్కి పోయి వచ్చెదము.
పోయను కానా పోయి వచ్చేదావో.
పోయి వచ్చేదాను భోజనులారా పోయి వచ్చేదాను.
పోయి వచ్చేదను భోజనులారా పోయి వచ్చేదను.
పోయి వచ్చేదాను భోజనులారా పోయి వచ్చేదాను.
పోయి వచ్చేదా నేను పొందుగా నేనింకా
పోయి వచ్చేదానేమో పొందుగా
పోయి వచ్చేదా నేను పొందుగా నేనింకా.
పోయి వచ్చేదానేమో పొందుగా
మీరందరూ ఇంకా క్షేమంగా ఉండండి.
పోయి వచ్చేదాను
కరుణించు
భోజనులారా పోయి వచ్చేదాను.
కరుణించు.
కరుణించావయ్యా జనులారా కరుణించువయ్యా.
ఆయా కష్టం చేసి బతుకుంటుంది పైన.
కాయ కష్టము చేసి
కరుణించి
పోయి వచ్చేదాను భోజనులారా పోయి
పోయి వచ్చేదను
చెప్తే పని చేసిండు ఆయన.
ఓ జనులారా పోయి వచ్చేదను.
పోయి వచ్చేదాను భోజనులారా పోయి వచ్చేదాను.
ఓ రాజా,
దైవమా నేనేమి చేయను?
అయ్యా మా మీద దయ నుంచి నిన్ను పోనీవమ్మగా వద్దంటున్నాముగా.
ఆహా, ఆ యొక్క ఆది బ్రాహ్మణుడు వచ్చి,
నీ బాపని బ్రాహ్మణునికి మాట
పాపలోని మాట లేని నువ్వు రాజు
నువ్వు ఆగవద్దు కదా.
వాడు బీద బ్రాహ్మణుడు, ఆది బ్రాహ్మణుడు,
పనికిరాని పాపలోని పట్టుకొని నువ్వు ఆయా
ఇల్లు అడుక్కు తినేవాడు, పేరంటాలు చేసుకొని బతికేవాడు, వాడు నా తోని వచ్చి జూదమాడి ఆ జూదములో నన్ను ఓడగొట్టి నా రాజ్యమును నా ఉన్న ఒంటిపైన ఆభరణాలు మొత్తం ఆపరించుకొని పోయినాడు కదా.
చెప్తే వాడికి ఆమె చెప్పితే అయిన వాడికి నువ్వు ఇక్కడే ఉండాలి.
పాపరాయన మాట ఆయన పోయి మాట్లాడుతుందా? ఆయన
అది నువ్వు ఒప్పుకున్నదేగా.
నేను అలా కదా,
మేము అడిగి తెస్తాం ఉండరు రాజు గారు, మేము ఆగరాదు
అది పద్ధతి కాదు కదా.
మేము పోయే
కాదంటావా?
ఆ విధంగా నేను ఒప్పుకున్నాను కాబట్టి ఆ యొక్క బ్రాహ్మణోత్తమునికి మాత్రము రాజ్య పరిపాలన ఒప్పజెప్పి నా భార్య పిల్లలతో వెళ్ళిపోతున్నాను.
పోతావా?
మీరు సుఖంగా ఉండు కదా.
మేమే నువ్వు పోయినాక మేమెట్లున్నావు?
పోతామని అంటున్నారా?
ఓ ప్రాణేశ్వర, ఈ పాపం చూడని కాడడవి, ఈ చిక్కం చూడని అడవిలో ఈ అర్ధరాత్రి ఎక్కడ పోదాం,
వాడికి రాజ్య పరిపాలన చేస్తావా?
ప్రాణసఖి, నేను ఉండంగా మాత్రము మీకు ఎలాంటి భయము లేదు కదా.
ఓ ఆపద నుంచి వచ్చాంటివి, భయం లేదు భయం లేదు, మేము ఆగం ఆగం చేస్తాం.
నేను ఉండంగా మాత్రము మీకు ఎలాంటి భయము లేదు. మన పిల్లలకే గాని నీకే గాని ఎలాంటి భయము లేదు.
నేనడవాదారా ఈ అడవిలో నేనడవాదారా, అయ్యా నేనడవాదారా ఈ అడవిలో నేనడవాదారా. ఈ పెద్ద అడవిలో ఈ గట్లు ఎకలేడు, ఈ పెద్ద అడవిలో ఈ గట్లు ఎకలేడు.
ఓ లాలా, ఓ ప్రాణాసఖి,
ప్రాణేశ్వర, ఈ అడవిలో
ఏమి చేద్దాము కదా? ఈ అడవిలో నేను నడవజాలను ప్రాణనాథ.
ఈ చెట్లల్లా ఈ గుట్టల్లా
ఈ గుట్టలు ఎక్కలేను, ఈ చెట్లలో నడవలేనంటున్నావా?
నడవలేను కదా, నా తోటి కాదు కదా ప్రాణేశ్వర.
ఓ ప్రాణాసఖి, ఓ కుమారులారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.